యేసు ప్రభు శక్తిగల నామములో మీకు శుభములు. నా పేరు పట్టపు శ్యాంబాబు, నాది విజయనగరం, ఆంధ్రప్రదేశ్. నాతో కలిసి ఒక్క నిమిషం ప్రార్థించగలరా? ప్రియమైన పరలోకపు తండ్రి ప్రభువా, ఈ సమయంలో మేము ఏక మనసుతో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్ జిల్లా అందలి బెరాసియా మరియు హుజూర్ మండల పరిధిలోని 522 గ్రామాల కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ గ్రామాల్లో నివసించే ప్రజలందరి కోసం, అక్కడ పనిచేస్తున్న ప్రభుత్వ అధికారులు, స్థానిక నాయకుల యొక్క రక్షణ కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. నాయకులు, ప్రభుత్వ అధికారులు ప్రజలందరి పట్ల దయగలిగి న్యాయంగా సేవలు అందించినట్లును, శాంతి సమాధానాలు మెండుగా అక్కడ ఉండాలని ప్రార్థిస్తున్నాం. అందరికీ సువార్త వినిపించబడాలి ప్రభువా. పాపము నుండి, చీకటి నుండి విడిపించబడి మీరిచ్చే ఆ నిత్య జీవమునకు వారసులగునట్లు కృపచూపమని అడుగుచున్నాం. ఎందుకంటే కలువరి శిలువలో మీరు వీరి కొరకు కూడా రక్తం చిందించున్నారు. ఈ ప్రార్థనలో నాతో జత కలిపిన మా ప్రియులందరినీ ప్రత్యేకముగా దీవించమని కోరుచున్నాను. ఈ ప్రార్థన మా ప్రియ రక్షకుడును విమోచకుడును అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్.